బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా ఇక నకిలీ అధికారుల ముసుగులో తిరిగే మోసగాళ్లపై పంచా జులిపించారు అధికారులు. ఫిలిం నగర్లో నకిలీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక నకిలీ అధికారుల ముసుగులో వీరు కూడా అనేకమైన మోసాలకు పాల్పడినట్టు తెలుస్తుంది. రెండేళ్ల పాటు ప్రజలను మోసగించారు శశికాంత్. అదేవిధంగా వీరి గుట్టునైతే అధికారులు రట్టు చేశారు. సైరన్ కార్లు, బాడీ గార్డులతో ఐఏఎస్ లాగా హల్చల్ చేస్తూ ఉండేవారు. రెండేళ్లుగా నకిలీ ఐడీలతో వీరంతా కూడా తిరుగుతున్నట్టయితే తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ను మా ప్రతినిధి కృష్ణప్రసాద్ అందిస్తారు. కృష్ణప్రసాద్.
ఆ స్వప్న, నకి నకిలీ ఐడి కార్డుతో పాటు నకిలీ మనుషులు కూడా తయారవుతారుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా తయారైన ఫిలింనగర్ పోలీసులు ఒక నకిలీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారిని మాత్రం చెప్పుకొని తిరిగే అధికారిని మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ నకిలీ అధికారి ముసుగులో తిరుగుతున్న ఆ మోసగాళ్లపై పంజా విసిరింది. ఈ మధ్యకాలంలో ఒక కాని ఉద్యోగం రాకపోయినా కూడా కానిస్టేబుల్ అంటూ కూడా ఒక ఆవిడ హల్చల్ చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ వాతావరణం సృష్టించడానికే మనం రెండు ఒక రెండేళ్ల పాటు పోలీసులు ముప్పు తిప్పిన నకిలీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారి శశికాంత్ గుట్టును రట్టు చేసిన కూడా ఫిలింనగర్ పోలీసులు. అయితే అతను అతని దగ్గర నుండి మాత్రం ఒక సైరన్ సంబంధి సైరన్ సంబంధించినది ఆ కార్లు కూడా, అయితే వాకీ టాకీలు, బాడీ గార్డ్తో సహా అధిక అధికార అంటే నేనే నిజమైన ఐఏఎస్ ఆఫీసర్ అధికారిని అంటూ కూడా అతను సృష్టించిన వాతావరణంలో కూడా ఆ పోలీసులు మాత్రం పోలీసులు మాత్రం దొరికిపోయిన ఇతడు. అయితే నకిలీ ఐడి కార్డు ఐడి కార్డు వేసుకొని నేను ఐఏఎస్ ఆఫీసర్ అనుకుంటూ తిరుగుతున్న ఆయన మాత్రం అతన్ని మాత్రం ఎట్టకేలా గుర్తించి మాత్రం పోలీ ఫిలింనగర్ పోలీసులు మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది.
అయితే కృష్ణప్రసాద్ ఓన్లీ ఐఏఎస్ మాత్రమే కాదు, అందులో నకిలీ ఐపీఎస్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. మరి వీరిరువురు ఎలాంటి మోసాలకు పాల్పడ్డారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అయితే ప్రస్తుతానికి మాత్రం వాళ్ళు చూస్తున్నారు. అయితే ఎక్కడికి పోయినా కూడా ఒక కుంద అదే పోలీస్ కారులో తిరగటం, ఆ ఒక నలుగురు ఐదుగురు బాడీ గార్డ్ అంటే ఒక వాళ్ళకి సంబంధించిన గన్మెన్లని చుట్టూ తిప్పుకొని నేను పోలీసు వాళ్ళం అంటూ కూడా ఒక దందా చేసినట్టుగా తెలుస్తుంది. రెండు దాదాపు ఒక రెండేళ్ల పాటు ఈ దందా వాళ్ళు చేసినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ దీని మీద విచారణ కూడా చేపట్టి పూర్తి వివరాలు మాత్రం చెల్లిస్తున్నట్టు కూడా పోలీసులు చెప్తున్నారు. ఫిలిం నగర్ మాత్రం పోలీసులు మాత్రం చాకచక్యంగా పట్టుకొని మాత్రం వీళ్ళు ఆట కట్టించడం జరిగింది. అయితే వీళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏ దందాలు చేస్తారో కూడా పూర్తి వివరాలు మాత్రం సేకరిస్తున్నారు.
Right, thank you Krishnaprasad. ఐదు లక్షల టన్నుల నిల్వ సామర్థ్యం కలిగిన గోడౌన్లు నిర్మిస్తున్నామన్నారు తెలంగాణ రాష్ట్ర గిడ్డంగుల కార్పొరేషన్ చైర్మన్ రాయల నాగేశ్వరరావు. గత ప్రభుత్వ హయాంలో రెండు లక్షల టన్నుల ధాన్యం మాత్రమే నిల్వ చేశారని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి జిల్లాలో గోడౌన్లతో పాటు కోల్డ్ స్టోరేజ్లు కూడా చేపట్టింది అన్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం రాయల నాగేశ్వరరావుతో మా ఖమ్మం ప్రతినిధి ఆవుల శ్రీనివాస్ అందిస్తారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖమ్మం జిల్లాకు సముచితమైన ప్రాధాన్యం ఇచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మూడు మంత్రి పదవులతో పాటు నాలుగు కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఇచ్చారు. మనతో పాటు రాయల నాగేశ్వరరావు రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ బాధ్యతలు చేపట్టే సంవత్సరం దాటింది. ఈ నేపథ్యంలో గిడ్డంగుల నిర్మాణము, అభివృద్ధి, ఆ భవిష్యత్ కార్యాచరణ, ప్రభుత్వానికి ఈ రైతుల పట్ల ప్రత్యేక మక్కువ చూపుతున్నారు రేవంత్ రెడ్డి అనే దానికి ఈ ఈ జిల్లాలో గిడ్డంగుల నిర్మాణం కానీ, రాష్ట్రంలో గిడ్డంగుల నిర్మాణం కానీ, ఈ వివిధ దశల్లో ఉన్న నిర్మాణాల మీద ఎలాంటి పురోగతి ఉంది అనే దాని మీద.